అందరికీ నమస్కారం. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇట్లు మీ రవికుమార్ రెడ్డి. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మిడిల్ క్లాస్ యువత మెయిన్ ఇప్పుడు ఉద్యోగాలు రాక చాలా ఇబ్బందులు పడుతుర్రు కదా, ఇబ్బందులు పడుతుర్రు. గవర్నమెంట్ ఉద్యోగం అయితే ఆశ వదులుకోండి ఈ రోజులల్లా. ప్రైవేట్ ఉద్యోగాలు అంటే మీ కాడ టాలెంట్, మంచి హై లెవెల్ క్వాలిఫికేషన్స్, మంచి టాలెంట్ ఉన్న వాళ్ళకే ఇప్పుడు టాప్ టాప్ కంపెనీలలో వస్తున్నాయి అనమాట. అది కూడా వచ్చినా కానీ ఎప్పుడు ఉంటుంది ఎప్పుడు పోద్దో తెలియని పరిస్థితి. నేను ఏమంటున్నా అంటే మీరు ప్రిపేర్ కాండి, గవర్నమెంట్ జాబ్స్కు ప్రిపేర్ కాండి, కాదనట్లే, మంచిగా ప్రిపేర్ కాండి. ప్రిపేర్ అయితే వస్తే మీరు అదృష్టవంతులు అనమాట. ఆ గవర్నమెంట్ జాబ్కు స్టడీ అయిపోయినాక గవర్నమెంట్ జాబ్స్కు ప్రిపేర్ అవుతూ ఒక వన్ అవర్, ఒక హాఫ్ డే ఏదన్నా పార్ట్ టైం పార్ట్ టైమ్గా ఏదో ఒక దాంట్లో బిజినెస్కి సంబంధించిన దాంట్లో జాయిన్ కాండి. అంటే చేస్తానికి పార్ట్ టైం జాబ్ చేస్తానికి. ఆ బిజినెస్కి సంబంధించిన ఏంటంటే మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీరు అర్థం చేసుకోండి. అసొంటి ఏంటంటే మీకు చదువుతో పాటు ఇది చేస్తే ఏంటంటే అవగాహన వస్తుంది ఆ బిజినెస్ మీద. మీరు అవగాహన వచ్చి ఒకవేళ మీకు థర్టీ థర్టీ టూ ఇయర్స్ వరకు వచ్చినా కానీ జాబ్ రాలేదనుకోండి, జాబ్ రాకుంటే ఏం చేస్తారు అప్పుడు? ఆ టైంలో అసలు ఏం చేయకుండా ఓన్లీ చదివే చదివే అని పెట్టుకుంటే ఎన్నో పార్ట్ వేరే కాడ ఆ టైంలో జాబ్ చేస్తే పది పదిహేను వేల కంటే ఎక్కువ ఇయ్యరు. అప్పుడు నీ ఫ్యామిలీని పోషించుకునే పరిస్థితి కూడా లేదు. ఈ రోజులలో పది పదిహేను వేలకు ఇరవై వేలకు బతికే పొజిషన్ లేదు కదా. అందుకని ఏంటంటే మీరు స్టడీ అయిపోయినాక ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నప్పుడే పార్ట్ టైమ్గా చేసుకోండి. చేసుకుంటే ఏంటంటే కష్టపడండి, మీకు ఆ ఫీల్డ్లో మీకు అవగాహన వస్తుంది, ఆ బిజినెస్ మీద అవగాహన వస్తుంది. మీరు ఒక రెండు మూడు సంవత్సరాలు చేస్తే అప్పుడు ఒకవేళ మీకు జాబ్ రాకుండా థర్టీ థర్టీ దాని మీద అవగాహన వచ్చినాక మీ సొంత అమౌంట్ ఏమైనా ఉంటే ఆ బిజినెస్ అంత పెద్ద రేంజ్ కాకుండా నార్మల్గా మీరు నేర్చుకున్న బిజినెస్ని తక్కువ తోటి స్టార్ట్ చేసుకొని మీకు అన్నీ తెలుసు కాబట్టి ఎలా చేయాలో అనేది నేర్చుకొని నేర్చుకొని ఉంటారు కాబట్టి అప్పుడు మీరు స్టార్ట్ చేసుకొని చేసుకుంటే మీరు అప్పుడు ఫ్యామిలీ సక్సెస్ అవుతుంది, ఆ బిజినెస్లో మీరు సక్సెస్ అవుతారు. థర్టీ థర్టీ త్రీ ఇయర్స్ వచ్చిన తర్వాత కూడా మీరు ఆ బిజినెస్ పెట్టుకున్నా కానీ సక్సెస్ అయ్యి ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది. మీరు ఏం చేయకుండా ఓన్లీ స్టడీ మీదనే జాబ్ మీదనే రావాలి, జాబే వస్తుంది వస్తుంది అంటే ఈ రోజులలో చాలా కష్టం. ఎందుకంటే లక్షల నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళు జాబులు వేసేది వందలలో కూడా లేవు. అందుకని ఆలోచించుకొని ముందే స్ట చదువుతో పాటు ఒక బిజినెస్లో ఏం చేయాలనేది మీకు అవగాహన తెచ్చుకోండి. ఆ బిజినెస్లో మీరు తర్వాత పెట్టుకుంటే సక్సెస్ కాగలుగుతారు. మాలాగా మేము కూడా అంటే కోట్లు సంపాదించట్లేము కానీ ఉన్న దాంట్లో అయితే హ్యాపీగా బతుకుతున్నాం ఫ్యామిలీతో ఉంటే. మీరు కూడా నాలాగా బతకాలి హ్యాపీగా అన్న ఉద్దేశంతో ఉంటే నేను ఈ వీడియో చేస్తున్నా. ప్లీజ్ అర్థం చేసుకోండి. మీరు చదువుతో పాటు చదువు అయిపోయినాక ప్రిపేర్ అవుతూ ఒక ఏ మీకు నచ్చిన బిజినెస్ మీద ఫోకస్ చేయండి. అప్పటి నుంచి అది ఏందనేది మీకు అన్ని తర్వాత మీరు మంచి సక్సెస్ కాగలుగుతారనమాట. ఇప్పుడు తెలవక యువత ఏమవుతుందంటే thirty three thirty four thirty three thirty four years వచ్చిందాక ఏమి లేక ఆ, ఇప్పుడు కొత్తగా అంత ఏమవుతుందంటే ఈ పొటేల్ ఫామ్లని, రెస్టారెంట్లని, బా పబ్బులని ఇవన్నీ పెడుతూ డబ్బులు ఉన్నోళ్ళు, డబ్బులు ఉన్నవాళ్ళు, డబ్బులు లేని వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉంటుంది. ఊళ్ళో మళ్ళీ వ్యవసాయం చేసుకోవాల్సి వస్తుంది పోయి. అది ఎకరమో రెండు ఎకరాలు ఉంటే ఏం చేసినా ఏం ఉపయోగం? పిల్లల్ని కూడా ఇచ్చే పరిస్థితులు లేవు ఈ రోజులల్లో, మీకు తెలుసు అంతా ఏందనేది. అలా పొటేల్ ఫామ్ పెట్టిన వాళ్ళు కూడా చాలా లాస్ అయ్యి రోడ్డున పడుతుర్రు. వాళ్ళకి అవగాహన లేకుండా ఈ హోటల్స్ పెట్టిన వాళ్ళు, పబ్బులు పెట్టిన వాళ్ళు, మామూలుగా వేరే వైన్ షాపులలో టెండర్లు వేసిన వాళ్ళు, వాటికి అవగాహన లేకుండా వాళ్ళు కూడా లాస్ అయ్యే పరిస్థితి ఘోరంగా ఉంటుంది డబ్బులు ఉన్న వాళ్ళది కూడా. అందుకనే ముందే మీరు ఒక బిజినెస్ ఆలోచించుకొని కష్టపడండి. జాబ్ వస్తే అదృష్టవంతులు, జాబ్ రాకుండా ఆ బిజినెస్ మీద సక్సెస్ కాగలుగుతారు. ఇదే, అందరికీ ధన్యవాదాలు.